తూర్పు వైపు నుంచి ఒక నది వస్తుంది, ఆ నది పేరు సరస్వతి. ఆ సరస్వతి నది తూర్పు నుంచి, అలకనంద నది పశ్చిమం నుంచి, రెండు వచ్చి కలుస్తాయి ఒక చోట. దాని పేరు కూడా ప్రయాగే కదా. రెండు నదులు కలిస్తే ఏమంటారు? ప్రయాగ్. ఆ రెండు నదులు కలిసే చోటికి పేరు కేశవ ప్రయాగ. ఏమంటారు దాన్ని? ఆ రెండు నదులు కలిసి ఆ కేశవ ప్రయాగ మధ్యలో నేల త్రికోణంలో ఉంటుంది అక్కడ. దాని పేరు శమ్యాప్రాస అంటారు దాన్ని. వేదవ్యాస భగవానుడు నేను ఈ శమ్యాప్రాసలో కూర్చుని భాగవతాన్ని రాస్తున్నా, ఇది సరస్వతీ నదికి పశ్చిమాన ఉంది అని చెప్పాడు ఆయన. ఆ సరస్వతి వచ్చేటటువంటి స్థానాన్ని చూస్తే అది ఒక అద్భుతమైనటువంటి దృశ్యం. అనేక ఏనుగులు తొండాలతోటి నీళ్ళని తీసి విరజిమ్ముతుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆ నీటి యొక్క ఉద్గమ స్థానం అంత అతిలోక సుందరంగా ఉంటుంది. పర్వతాల్లోంచి వస్తూ ఉంటుంది నీరు బయటికి, చాలా వేగంతో విరజిమ్ముతూ ఉంటుంది. అలాగ పైనుంచి సుమారుగా 200 అడుగుల క్రిందికి అలా జారి నేలని చేరి కొంత ప్రవహించి అలకనందలో కలుస్తుంది.